యాదాద్రి మనది వచ్చే
చెప్పండి.
చాలా సంతోషం ఉంది, చాలా సంతోషంగా ఉంది. అమ్మవార్ల మొక్కులు చెల్లించుకున్నందుకు ప్రతి 2 ఏళ్లకోసారి ఇలాంటి జాతరలు ఘనంగా నిర్వహించాలని ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా ఎన్నో ఒడిదుడుకులు ఓర్చుకొని ఇలాంటి పెద్ద పెద్ద జాతరలు ఘనంగా నిర్వహించుకోవాలని మా యొక్క మనవి. అలాగే భక్తులకు కూడా ఎవరికి కూడా ఆటంకాలు కలగకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ప్రభుత్వము మరియు పోలీసు వాళ్ళు చక్కగా నిర్వహించుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై సమ్మక్క సారక్క, జై సమ్మక్క తల్లి.
ఎక్కడి నుంచి వచ్చారు? హైదరాబాద్. హైదరాబాద్. ఎన్నిసార్లు వచ్చారు ఇంతకుముందు? ప్రతి సంవత్సరం వస్తారా? దేవుని ఏమని మొక్కుకున్నారు మీరు? మీరు ఏం చేస్తారు?
ఓకే.
మేము అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ నుంచి వచ్చినాము. ఇక్కడ గత వారం రోజులుగా 300 మంది కార్యకర్తలము సేవా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాము. ట్రాఫిక్ క్లియరెన్స్ కానీ, క్రౌడ్ మేనేజ్మెంట్ కానీ, ప్లాస్టిక్ రహిత మేడారాన్ని నిర్మించాలని ఒక దృఢ సంకల్పం ఇక్కడికి వచ్చినాము. దగ్గర దగ్గర 2 లక్షల బ్యాగ్ ఇక్కడ పంచడం జరిగింది. అదేవిధంగా మీరు చూస్తున్నారు, ఇక్కడ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఇక్కడ మా వాళ్ళందరూ కూడా ఈ క్రౌడ్ మేనేజ్మెంట్ చేస్తున్నారు. ఈ యొక్క భక్తులందరూ కూడా గమనించాలి, ప్లాస్టిక్ వస్తువుల వాడకాన్ని తగ్గించండి, ఈ యొక్క ప్రకృతిని కాపాడండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రాష్ట్ర వ్యాప్తంగా 300 మంది కార్యకర్తలు ఇక్కడ రావడం జరిగింది.
ఏం చేశారు ఇక్కడ? మీ సేవా కార్యక్రమం ఏం చేశారు?
ఇక్కడ పర్యావరణం మీద అందరికి అవగాహన కల్పించినాము, క్రౌడ్ మేనేజ్మెంట్ చేసినాము, ప్లాస్టిక్ నిషేధించాలని చెప్పేసి ప్లాస్టిక్ వస్తువులు సేకరించి వాళ్ళ క్లాత్ బ్యాగ్లు, జూట్ బ్యాగ్స్ ని, బయోడిగ్రేడబుల్ బ్యాగ్స్ ని అందించడం జరిగింది.
ఇక్కడ ఎలా ఉంది? ఇక్కడ వాతావరణం చూస్తే భక్తులు ఎలా ఉన్నారు?
భక్తుల యొక్క సంఖ్య చాలా పెద్ద ఎక్కువ వచ్చారు, సౌకర్యాలు కరెక్ట్.
నేను అడగండి, ఏమన్నారు?
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను తాడోయండి, పక్కనే మాది. యాక్చువల్గా గత సంవత్సరం మనం అన్ని సంవత్సరాలు కేసీఆర్ ప్రభుత్వాన్ని తిట్టుకున్నాం, కానీ ఈసారి సీతక్క మాత్రమే ఇక్కడ కనబడ్డది తప్ప కానీ భక్తులకు ఎలాంటి సౌకర్యాలు లేవండి. పూర్తిగా కూడా ఈ ప్రభుత్వము ఆమె ఇక్కడ పాలిటిక్స్ చేసింది తప్ప, ఆమె ప్రచారం చేసుకుంది తప్ప, అంగువారన్న తప్ప. కానీ నేను రాత్రి 9 గంటలకు బస్సు ఎక్కానండి, పొద్దున 10:30కి ఇక్కడ దిగా, 12.5 గంటల ట్రాఫిక్ జామ్ అయింది. విఐపీలు తప్ప కానీ సామాన్య భక్తులను పట్టించుకునే రాలేదు. ఇలా గుడి పూజారులు కూడా ఇక్కడ లేరండి. మీరు చూడండి, ఇది ఆదివాసుల పండుగ, కానీ ఒక్క ఆదివాసీ కనిపిస్తున్నాడా? ఇలా సీతక్క సైన్యం కనిపిస్తున్నది ఇక్కడ. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రామ్ లాగా ఉంది తప్ప కానీ మేడారం మొత్తం కూడా వీళ్ళంతా కూడా చాలా అపవిత్రం చేస్తున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అండి.
Okay, thank you. ఏం పేరు సార్ మీరు?
నా పేరు గంగాధర్ అండి.
ఎక్కడి నుంచి వచ్చారు?
రే మను.
ఎక్కడి నుంచి వచ్చారు?